హలో, మంచిగా సౌండ్ లైవ్ వస్తుందా బాబు? వస్తుందా? అడుగు. ఈరోజు సాయంకాల వేళలో రాజశ్యామల సహిత సుదర్శన నారసింహయ్య యాగం జరిగింది. అంటే సుదర్శన నారసింహ సహిత ఎప్పుడైతే సుదర్శన నారసింహుడు రాజశ్యామలకు తోడవుతాడో అప్పుడు ఏమవుతుందంటే విశేషమైన అడ్డంకులు లేని, ఎటువంటి విఘ్నాలు లేని ఒక గొప్ప శక్తి తోడై కార్యక్రమంలో పాల్గొన్న వారికి, చూసిన వారికి అందరికీ ఆ శక్తి తోడవుతూ ఉంటుంది. కాబట్టి భగవంతుణ్ణి ఆత్మరూపంలో ఆరాధించాలి అనేది వేదం చెప్తున్నది, మహాత్ములు చెప్తున్నారు. అగ్ని ఆత్మకు చిహ్నంగా శ్వేతాశ్వరోపనిషత్తు ఇటువంటి గొప్ప గొప్ప ఉపనిషత్తులు, వేదాలు, గొప్ప గొప్ప వేదాలు మనకు అన్నీ చెప్తున్నాయి. ఏంటంటే అగ్ని రూపము అంటే ఆత్మరూపమే, అగ్ని ఆరాధన ఆత్మ ఆరాధననే, సూర్య ఆరాధన ఆత్మ ఆరాధననే, ఆత్మ ఆరాధననే అని మన పంచభూతాలలో కూడా ఆత్మ తేజస్సు యొక్క వైభవాన్ని, ఆత్మ వైభవాన్ని పొందినటువంటి వాళ్ళు చెప్పవచ్చు ఆత్మకు అగ్ని చిహ్నము అని. కానీ అగ్ని ఎన్నడూ ఆత్మ కాదు, కానీ చిహ్నం, అది గుర్తు. అంటే అగ్ని యొక్క తేజస్సు ఏ రకంగానైతే ఉంటుందో నీలో కూడా అగ్ని లాంటి వేడి లేని ఒక తేజస్సు ఉన్నది. ఆ తేజస్సు నువ్వు అనుభూతితో తెలుసుకోవాలి. అది అగ్నిలాగా వేడిగా ఉండదు, అగ్నిలాగా ఎరుపుగా ఉండదు, సూర్యుడిలాగా ఎరుపుగా ఉండదు, సూర్యుడిలాగా కాషాయ పండు రంగులో ఉండదు. కానీ వెలుగుకు వచ్చేసరికి మాత్రం సూర్యుడి వలె అనొచ్చు, కానీ లక్షణం సూర్యుడిలాగా ఉండదు ఆత్మకు. కాబట్టి ఒక్క గుణం కలిగి ఉన్నది అగ్ని గాని సూర్యుడు గాని. కాబట్టి ఆ ఒక్క గుణం కలిగి ఉన్న ఒక గొప్ప తత్వం వలన అగ్ని ముఖతానే మనకు మన యొక్క ఆహుతులు అవన్నీ పరమాత్మకు చేరుతాయి. నువ్వు ఏ దేవత అయితే కోరుకుంటున్నావో ఆ అగ్ని కాంతి రూపంలో, ఆ దేవత కాంతి రూపంలో ఉన్నది. ఆ కాంతి రూపానికి నువ్వు చేరాలంటే బహిర్కాంతి అయినటువంటి అగ్నిని ఆరాధించి, అంటే అగ్నిని ప్రతిష్ఠ చేసుకొని మీరు ఎంతెంతగా మీ యొక్క సంకల్పాలను, మంత్రరూపంలో ఉన్నటువంటి సంకల్పాలను, దివ్య సంకల్పాలు నాటి కాలంలో మంత్రరూపంలో ఉండేవి. అటువంటి మంత్రరూపంలో ఉన్నటువంటి సంకల్పాలను నువ్వు కోరుకున్న దేవతకు ఎప్పుడైతే ఆహుతుల రూపంలో సమర్పిస్తావో ఆ అగ్ని నీ దేవతకు ఎక్కడ ఉన్నా చేర్చి, అంటే ఒక్కొక్క దేవతను ఒక్కొక్క లోకంకు చెప్తాం కాబట్టి ఆ లోకంకు వెళ్తుంది అని చెప్పబడ్డది. నా దృష్టిలో నువ్వు ఏ దేవతను ఆరాధిస్తున్నావో ఆ దేవత నువ్వు ఆరాధించినప్పుడే ఆ అగ్ని రూపంలో నీ ముందరనే ఉంటుంది, ఇంకెక్కడికో ప్రత్యేకంగా పోవాల్సిన పని లేదని నా యొక్క నిజమైన భావన. నేను హోమం చేస్తుంటే ఆ దేవత ఆ హోమగుండంలోనే ఉండి ఇవన్నీ స్వీకరిస్తుంది అని నా నిశ్చిత అభిప్రాయం. కాబట్టి అగ్ని రూపంలో సాక్షాత్తు నేను కొలిచే దైవము రాజశ్యామల ఉండవచ్చు, నరసింహస్వామి ఉండవచ్చు, బాబావారు ఉండవచ్చు, పరమేశ్వరుడు ఉండవచ్చు. ఎవరైనా అగ్ని రూపంగానే, అంటే కాంతి రూపంగానే, ఆ ఆత్మరూపంగానే నీ యొక్క హవిస్సులు తత్క్షణమే, నువ్వు ఇచ్చే ఆహుతులు తత్క్షణమే అందుకుంటారు అన్నది సత్యం. సందర్భాలల్లా అందరికీ నిరూపితం అవుతూ ఉంటుంది. కాబట్టి అగ్ని ముందర ఉన్నది అంటే పరధ్యానం లేకుండా అగ్ని మీద దృష్టి పెట్టి నేను పూజించే దైవము అగ్ని రూపంలో, కాంతి రూపంలో ఈ యజ్ఞగుండము మధ్య భాగంలో ఉండి ఆహుతులను స్వీకరిస్తున్నది అనే గొప్ప సద్భావనతో హోమం చేసినప్పుడే మీకు తక్షణ శీఘ్ర ఫలితాలు వస్తాయి. కానీ ఎప్పుడు వస్తుందో ఫలితము అనే ఇటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయకూడదు. కాబట్టి మనం చేస్తున్నది సుదర్శన నారసింహ రాజశ్యామల కాబట్టి శీఘ్రమైన అనుగ్రహాన్ని ఇవ్వడంలో, రక్షణ కురిపించడంలో నరసింహస్వామిని సాటిలేని దైవంగా చెప్తారు. నరసింహస్వామి మా యొక్క కుల దైవముగా మా పూర్వీకులంతా కొలిచారు. నా యొక్క ఆధ్యాత్మిక ఎదుగుదలలో అదృశ్యంగా నరసింహస్వామి పాత్ర ఉన్నదని నేను ఎన్నో సందర్భాలలో నేను అనుభవ రూపంలో ఒకటి వచ్చిందని చెప్పాను, జ్వాలా నృసింహ సాక్షాత్కారం. దాని తర్వాత ఆధ్యాత్మిక ఎదుగుదల చాలా వరకు పెరిగింది. అటువంటి నరసింహస్వామి సహిత Rajashyamala yagam ఇప్పటి వరకు నిర్వహించాం. ఇది మూడవ రోజు. కాబట్టి భక్తులు కానీ, శిష్యులు కానీ, సాధకులు కానీ ఎవరైనా సరే ఇటువంటి యాగాలు జరుగుతున్నప్పుడు ప్రేమతో స్వచ్ఛందంగా పాల్గొని వాళ్ళు వాళ్ళ వాళ్ళ యొక్క కామ్యములు తీర్చుకునే రకంగా ఆ యొక్క దేవీ దేవత పొందడానికి ఈ యాగాలు సాటిలేని విశిష్టమైన ప్రాశస్త్యము కలిగి ఉన్నాయి. కాబట్టి ఇటువంటి యాగాలు జరుగుతున్న తరుణంలో భక్తులు మీ మీ గోత్రనామాలతో ఇందులో పాల్గొనడం ఎంతో శుభదాయకం. ఇక ఇంకా 6 రోజుల పాటు యాగాలు జరుగుతాయి, 3 రోజులు కాబట్టి 9 రోజులు శ్యామలా నవరాత్రులలో మీకు చాలా గొప్పగా బ్రహ్మాండంగా సాగుతూ ఉంటవి. రోజొక రీతిన గొప్పగా విశేషంగా జరుగుతూ ఉంటాయి. కార్యక్రమంకు కూడా ఏర్పాట్లు అన్ని పూర్తయినాయి కాబట్టి భక్తులు గమనించాలి. ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారం ద్వారా యాగం కూడా మీరు చూడవచ్చు. ఇంకా వీలైతే నా స్పీచ్ కానీ ధ్యానం కానీ ఇవన్నీ ఉంటా ఉంటాయి. కాబట్టి భక్తులు లైవ్లో మన శివరాజయోగి ఛానల్ ఏదైతే ఉందో అందులో లైవ్లో వచ్చే ప్రతి కార్యక్రమాన్ని వీక్షించి దాన్ని అనుసరించాలని నేను మీ అందరికీ కోరుతా ఉన్నాను. అందరికీ జగన్మాత రాజశ్యామల సుదర్శన నారసింహ దివ్యాశీస్సులు.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే జగన్మాత్రే నమో నమః. శ్రీ మహాసుదర్శన నారసింహాయ నమో నమః. మాకందరికీ కూడా జ్ఞాన విద్యను ఈ యొక్క యాగ కార్యక్రమం తల్లి ఆ శ్యామలాదేవి నాలుకపై ఉండి ఆ వేద విద్యను ఇక్కడ ఉన్నటువంటి వేద పండితులతో ఉచ్చరింపజేయడానికి ఇంత ఘనంగా భక్తి శ్రద్ధలతో, ఘనము కాదు ముఖ్యం, భక్తి శ్రద్ధ నిష్ఠ అనేటువంటిది ఇవన్నీ ప్రసాదింపబడ్డవి మా గురుదేవులైనటువంటి శ్రీ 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 shivaraja yogi krishna swamiji వారిచే అని చెప్పడంలో ఎటువంటి నిరాటంకం లేకుండా చెప్పగలను. ఎందుకంటే అది గురుకరుణ. గురుకరుణ లేనిది ఎవరు కూడా అడుగు తీసి అడుగు పెట్టగలరు. కాబట్టి మహాదివ్య పుంగవులైనటువంటి శ్రీ గురుదేవుల యొక్క అనుగ్రహముచే ఈ యొక్క మాఘ నవరాత్రులు గుప్త నవరాత్రులుగా ఒకప్పుడు ఎవరికీ అందనటువంటి నవరాత్రుల యొక్క మహాశక్తి తత్వాన్ని ఒకప్పుడు గుప్తంగా ఉంచబడింది రాజులలో, అధికారుల చేతిలో. అది ప్రజలందరికీ కూడా, భక్తులందరికీ కూడా అందవలసిందే ఆ అమ్మ కరుణ అని చెప్పి ఇది అందరికీ ప్రసాదంగా అందించాలి. ఒకప్పుడు కేవలం గుప్త నవరాత్రులు గుప్త నవరాత్రులు అని గుప్తంగానే ఉండిపోయింది. ఈ ఆత్మవిద్య కూడా గుప్తంగానే ఉండిపోయింది. ఇది ఎప్పుడూ గుప్తం కాదు. ప్రతి మానవుడు వారి యొక్క గమ్యమే ఆ పరాశక్తి యొక్క విద్య అని చెప్పి అమ్మవారి విద్యను అందరికీ ప్రసాదంగా పంచేటువంటి మహా దివ్యమైనటువంటి ఈ యాగాన్ని నిర్వహించినటువంటి గురుదేవుల యొక్క పాద పద్మములకు ప్రణమిల్లుదాం. ఎందుకంటే ఈ అవకాశం ఇంత గొప్ప అవకాశం అంటే ఎన్నో చోట్ల యాగాలు చూస్తూ ఉంటాం, ఎన్నో చోట్ల పూజలు చూస్తూ ఉంటాం, ఎన్నో చోట్ల జపాలు చూస్తూ ఉంటాం. ప్రతి ఒక్కటి కూడా ఆత్మ విద్యకు ఈ పరబ్రహ్మ తత్వానికి అనుసంధానంగా వేదమైన, జపమైన, యాగమైన, హోమమైన ప్రతి ఒక్కటి కూడా దానిలో ఉన్న తత్వం ఇప్పుడు ఇంతకుముందే వర్ణించారు. అగ్ని అంటే ఏమిటి, ఇక్కడ ఉన్నటువంటి అగ్ని యొక్క తత్వము, దానికి కేవలం ఒక ఆకారం దానిలో నుంచి కల్పింపబడ్డది కాబట్టి దానికి అంత శక్తి యాగానికి. సూర్యుడు అంటే ఎవరు? ఆ నవగ్రహాల్లో ఆ సూర్యుని కేవలం తేజస్సు రూపం ఉంది కాబట్టి ఆత్మకు ఆ ఆత్మ రూపాన్ని కొంత కలిగి ఉన్నాడు కాబట్టి అటువంటి ఆరాధన చేయాలనేటువంటి ప్రతి ఒక్కటి కూడా ఆత్మ విద్యకు అనుగుణంగా ఇక్కడ పరబ్రహ్మ తత్వస్వరూపంగా జరగబడేటువంటి యాగం నేనైతే ఎక్కడ చూశాను చూడలేదు. ఎందుకంటే దాంట్లో నిరాటంకంగా చెప్పగలను. ఆత్మ విద్యతో బ్రహ్మ విద్యతో అనుసంధానమై మహా గొప్పదైనటువంటి ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా ప్రాణ విద్యను పొందిన భక్తులందరూ కూడా నిత్యము జపము చేస్తూ కోటి జపము, వసంత పంచమి రోజున కోటి కుంకుమార్చన, ఈ యొక్క నిత్యము కూడా యాగము జరుగుతూ ఈ యొక్క యాగశక్తి ఎప్పుడైనా కూడా ఇది లోక కళ్యాణానికి, ఇది ఏ ఒక్కరి కోసమో కాదు, ప్రతి ఒక్కరు కూడా సుభిక్షంగా ఉండాలన్నటువంటి మహాదివ్యమైనటువంటి గొప్ప గొప్ప సంకల్పాన్ని చేశారు. కాబట్టి ఇది దొరకడం మనందరి భాగ్యం. ఇటువంటి యాగం మనకు దొరుకుతుందో దొరకదు, నభూతో నభవిష్యత్ అన్నట్లుగానే జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్క పరమాత్మ తత్వం ఎక్కడ ఏ పూజ జరిగినా అందులో ఆత్మతత్వ పరంగా జరుగుతున్నటువంటి యాగం. ఎందుకు అందుకోడు భగవంతుడు ఇంత ఆనందంగా, ఇంత సంతోషంగా, ఇంత ఆత్మ నిశ్చలత స్థితితో, ఇంతమంది ఇంత భక్తితో, ఇంత ఆనందంగా జరుపుతున్నటువంటి తరుణంలో సాక్షాత్తు భగవంతుడి అగ్ని రూపంలో ఉన్నాడు అన్నట్టుగా అక్కడ అమ్మవారి యాగం, పరమశివుని యాగం జరుగుతూ ఉంటే అగ్నిజ్వాలలు శివతాండవం, ఆ కాళీ తాండవం చేస్తుందా అన్నట్లుగా గురువుగారు అందించే సమస్త సుగంధ ద్రవ్యాలను ఈ విధంగా అందుకుంటూనే ఉంది. ఇక్కడ సుదర్శన నారసింహుడు జ్వాలా నారసింహుడై సహస్రార చక్రాయ నమః స్వాహ అంటే ఆ చక్రము రాక్షస సంహారం చేస్తుందా, సమస్త దుష్ట శక్తులను దూరం చేస్తుందా, ప్రపంచ లోకరక్షణ చేస్తుందా అన్నట్లుగా ఈ సుదర్శన హోమకుండంపై ఆ యొక్క సుదర్శన జ్వాలలు ఆ జ్వాలా నరసింహుడై వెలుగుతూ ఉంటే ఈ యాగం లోక కళ్యాణికే జరుగుతుందని ఎంతో ఆనందంగా ఈ యాగశాల కనిపిస్తుంది. చల్లని గాలి వీస్తుంటే ఆ శ్యామలమ్మ ఇక్కడ అణువణువులో ఉన్నదని చెప్పడానికి ఎంతో ఆనందంగా ఉంది. మరి ఈ 3 రోజులకే ఇట్లా ఉంటే ఈ నవరాత్రి ఉత్సవాల యొక్క శక్తి అందరం పొందాలి కదా. ఎక్కడ ఏ మూలన ఉన్నా కూడా ఈ యాగశాలకు రావాలి, ఎందుకంటే ఇది దొరకదు మళ్ళీ మనకు. ఎందుకంటే అది ఏ జన్మ ఫలితమో భగవంతుడు మనకి ఈ అనుగ్రహాన్ని ఇచ్చాడు. ఇక్కడ చదివే అవకాశం, చూసే అవకాశం, జపం చేసే అవకాశం, ఇక్కడ ప్రసాదాన్ని స్వీకరించే అవకాశం, ఇక్కడ యాగాన్ని చూసే అవకాశం, ఈ యాగము నుంచి వచ్చే ధూళి మన శరీరంపై సోకే అవకాశం. మరి అందరం కూడా ఈ యాగశాలను చేరుకుందాం. ప్రతి నిత్యము కూడా ఒక లోక కళ్యాణార్థమై ఈ విధంగా 32 హోమకుండాలు, 33 హోమకుండాలతో ప్రతి నిత్యము కూడా యాగం జరుగుతుంది. ఒక్కో రోజు ఒక్కొక్క విశిష్టమైనటువంటి ఆ యొక్క వేద మంత్రములతో ఆ విశిష్ట హోమాలు జరుగుతున్నవి. కాబట్టి అందరికీ ఈ భాగ్యము దొరకాలి అనేటువంటి లోక కళ్యాణం కోసం పూర్వం గుప్త నవరాత్రులు రహస్యంగా జరిగేవి. ఈనాడు అది అందరికీ పంచాలి. బ్రహ్మ విద్య నిర్వహిస్తున్నారంటేనే అక్కడ అర్థమైపోయింది. ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ తేట తెల్లంగా వివరించబడుతుంది, ఏది గుప్తంగా ఉండదు. అమ్మవారి శక్తి అందరికీ ప్రసాదించవలసిందే. కాబట్టి ఎవరైనా కూడా ఇక్కడ జపం చేసేవారైనా సేవ చేసే వాళ్ళైనా కూడా, అంటే వేదపరంగా కూడా జపం చేసే వాళ్ళకు కూడా జపంలో ఎంతో కొంత దశాంశమైనా కూడా యాగం చేయాలట, అది సంపూర్ణ ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి జపం చేసేవాళ్ళు, పూజ చేసేవాళ్ళు అందరూ కూడా ఇక్కడ యాగంలో పాల్గొని ఎక్కడెక్కడ ఎవరెవరు కూడా లైవ్ లో దీన్ని దర్శిస్తున్నారో ఇటువంటి యాగం ఎన్నో కోటి కుంకుమార్చనలు జరగవచ్చు. కానీ బ్రహ్మ ఋషి సాంప్రదాయంగా ఏదైతే కర్తృభ్యో బ్రహ్మ ఋషిభ్యో అంటారు, వందే గురు పరంపరగా, గురు పరంపరగా యాగాలు జరగడం చాలా తక్కువగా జరుగుతుంటాయి. వేద మంత్ర పరంగా ఇప్పుడు మేము వేద మంత్రాలు ఎన్ని చదివినా కూడా అది ఫలితాన్ని ఇస్తుంది. దానిలో ఏది తక్కువ ఉన్నదని ఎప్పుడు అన్నాడు గురువు గారు. వేదంను ఎప్పుడు తక్కువ చేయరు. ఆ వేదానికన్నా అతీతమైనటువంటిది ఈ ఆత్మ విద్య, బ్రహ్మ విద్య. కాబట్టి బ్రహ్మ విద్యను తెలిసినటువంటి గురువులు యజ్ఞం చేస్తున్నారంటే అక్కడకు వెళ్ళడమే మన భాగ్యం. కాబట్టి ఇది చూస్తున్నటువంటి అందరూ కూడా ఇంత గొప్ప యాగములో అందరూ పాల్గొనండి. అదేవిధంగా వసంత పంచమి రోజున మహాదివ్య వాగ్దేవి అయినటువంటి వాగ్దేవికి మూలమే ఆ శ్యామలాదేవి. కాబట్టి మంత్రిని స్వరూపం జ్ఞానాన్ని, అధికారాన్ని, వివాహాలను, సంతానాలను, ఐహికపరమైనటువంటి సమస్త కోరికలను, ఆత్మవిద్యాపరమైనటువంటి సమస్తాన్ని ఇచ్చేటువంటి ఆ తల్లి వసంత పంచమి రోజున ఆ జగన్మాత యొక్క అనుగ్రహం అతి త్వరితంగా లభిస్తుంది. కాబట్టి మహాదివ్యమైనటువంటి కోటి కుంకుమార్చన కార్యక్రమాన్ని గురుదేవుల యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించబడుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ నవరాత్రుల్లో జరిగే యాగాలలో ఈ కోటి కుంకుమార్చనలో పాల్గొనండి. పాల్గొనండి అని ఏదో ఊరికి అంతటా చెప్పినట్టు కాదు, ఇక్కడిది ఈ గుండెల నుండి, ఈ హృదయం నుండి ఇక్కడ జరిగే ఆనంద బాష్పాలతో చెప్పవచ్చు ఈ యాగం యొక్క ఫలితం, ఇక్కడ కోటి కుంకుమార్చన యొక్క ఫలితం. ఎందుకంటే ఎక్కడికైనా నేను పురోహితుడిగా ఎన్నోసార్లు ఈ కార్యక్రమానికి రండి రండి అని చెబుతాను. ఎందుకంటే ఈ 9 రోజులు కూడా ఈ శరీరాన్ని అన్నిటినీ మర్చిపోతాను, అన్ని పూజా కార్యక్రమాలు ఇక్కడి. ఎందుకంటే ఇక్కడికి ఎప్పుడు వచ్చినా కూడా మహాశివరాత్రి రోజు ఆనందంగా శరీరాన్నే మర్చిపోయాము ఆ రాత్రంతా కూడా. ఇక ఈ రోజు ఇక్కడ మొదటి రోజు యాగశాలలో కూర్చున్నానంటే ఏది జరిగినా కూడా జీవితాన్ని, కుటుంబాన్ని అంటే మర్చిపోవని కాదు గురువు గారి ఉద్దేశం, అన్నిటినీ నడిపిస్తూ సంసార రాజయోగత్వం అంటేనే అది. సంసార సాగరంలో ఉంటూ కూడా ఏదైతే మనకు గమ్యమో, ఏదైతే మనకు నిర్దేశమో దాన్ని పట్టుకొని నడవండి అని చెబుతూ ఆ మార్గాన్ని వదలకుండా ఈ ఆ కుటుంబ సంసార సాగరాన్ని నడిపిస్తూ కూడా ఈ బ్రహ్మ విద్యను పట్టుకొని నడవండి అని చెప్పేటువంటి ఈ ఆనందకరమైనటువంటి క్షేత్రానికి చేరుకున్నామంటే మన జన్మ ధన్యమే. అందుకే ఈ హృదయం నుంచి వస్తున్నటువంటి మాట భక్తులందరికీ కూడా తెలియజేస్తున్నాను. అందరూ కూడా ఈ యజ్ఞాలలో పాల్గొనండి. ఆ కోటి కుంకుమార్చన కార్యక్రమాన్ని దర్శిస్తే చాలు, పాల్గొనకుండా దర్శిస్తే చాలు, అది అందరి మన భాగ్యం. ఆ కుంకుమ కూడా మనందరికీ ప్రసాదంగా పంచబడుతుంది. ఈ యజ్ఞ ప్రసాదం ఏదో ప్రసాదం ఇవ్వకుండా ఇక్కడికి వస్తేనే చాలు, యజ్ఞ ధూళి సోకితే చాలు, మన పాపరాశి అంతా కూడా పటాపంచలైపోతుంది. ఈ యజ్ఞములో, ఈ హోమములో, ఈ నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొని ఆ యొక్క అమ్మవారి కృపను, ఆ నారసింహుని యొక్క కృపను, గురుదేవుని యొక్క కృపకు పాత్రులు కాగలరు. సర్వం సద్గురు దివ్య చరణారవిందార్పణమస్తు. శుభం.
జగంబులకన్న మాయమ్మ దేవాది దేవి మంగళంబులు గొనగరావమ్మ. ముజ్జగంబుల గన్న మాయమ్మ దేవాది దేవి మంగళంబులు గొనగరావమ్మ. ముమ్మూర్తుల శక్తి నీవే ముగ్గురమ్మల మూలమీవే, ముమ్మూర్తుల శక్తి నీవే ముగ్గురమ్మల మూలమీవే, ముదితలకు మాంగళ్య రక్షణ చేసి మురిసెడు తల్లి నీవే. ముజ్జగంబుల గన్న మాయమ్మ దేవాది దేవి మంగళంబులు గొనగరావమ్మ. దేవాది దేవి మంగళంబులు గనగరావమ్మ. వారణాసి విశాలాక్షివే శ్రీ విశ్వనాథుని వామ భాగమునందు వెలుగుదువే. వారణాసి విశాలాక్షివే శ్రీ విశ్వనాథుని వామ భాగమునందు వెలుగుదువే. ఘోర కల్మషహారిణి కాంతి విహారిణి కామాక్షి, ఘోర కల్మషహారిణి కాంతి విహారిణి కామాక్షి, భారతర సంసార భాగో తారిణి పద్మాక్షి దేవి ముజ్జగంబుల కన్న మాయమ్మ దేవాది దేవి మంగళంబులు గొనగరావమ్మ. దేవాది దేవి మంగళంబులు గొనగరావమ్మ. మందహాసదయా విలసితాక్షి ఆనంద మందిర మంగళ కళా మధుర మీనాక్షి. చంద్రుని మించిన ముఖమ్మున చుక్క నొక్కిన ముక్కు వజ్రము, చంద్రుని మించిన ముఖమ్మున చుక్క నొక్కిన ముక్కు వజ్రము, అందలడుగున అనగి మ్రోవ ఆత్మజుల మమ్మేల రావ ముజ్జగంబుల గన్న మాయమ్మ దేవాది దేవి మంగళంబులు గొనగరావమ్మ. దేవాది దేవి మంగళంబులు గొనగరావమ్మ.
మంగళం మహాదేవి మంగళం మహాకాళి మంగళం మహాసరస్వతి నమః. ఆనంద మంగళ నీరాజనం సత్వే హర నమ పార్వతిపతయే హర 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 మహాదేవ్ శంభో శంకర పుండరీక గోవిందో హరి. ఆనంద మంగళ నీరాజనం సమర్పయామి. జై బోలో గజానన మహారాజ్ की, జగదంబాంబే మాతా की, లక్ష్మీ నారాయణ భగవాన్ की, పార్వతీ పరమేశ్వర భగవాన్ की, శ్రీ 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 సుదర్శన నారసింహ భగవాన్ की, శ్రీ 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 జగన్మాత శ్రీ మహారాజశ్యామల దేవి की, శ్రీ సద్గురు నిజ గురు పరమ దేవతా की జయ, శ్రీ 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 సద్గురు shivaraja yogi krishna swamiji Maharaj की జయ. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు, సమస్త సన్మంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు, లోక కళ్యాణ సిద్ధిరస్తు, భవంతో మహం అనుగృహ్ణంతు. తదాస్తు తదాస్తు తదాస్తు. శుభం భవతు. సర్వం సద్గురు దివ్య చరణారవిందార్పణమస్తు. ఓం తత్సత్.
అందరికీ ప్రసాదం పెట్టేసేయండి. యాగ ప్రసాదం, యజ్ఞ ప్రసాదం.